మహిళల కోసం ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి సారించాయి. మహిళలకు, ముఖ్యంగా తక్కువ ఆదాయ కుటుంబాలకు చెందిన వారికి మద్దతుగా వివిధ పథకాలను ప్రవేశపెడుతున్నారు. వారి అభ్యున్నతి కోసం తమ వంతు సహకారం అందిస్తున్నాయి. మహారాష్ట్ర సర్కార్ కూడా మహిళల కోసం రెండు పథకాల్ని ప్రవేశపెట్టింది. ఆ రెండు పథకాలే లడ్కీ బహిన్ యోజన, అన్నపూర్ణ యోజన. ఈ రెండు స్కీమ్లకు ప్రజల నుంచి భారీ స్పందన వచ్చింది. దాదాపు ఒక కోటి మందికి పైగా మహిళలు రెండు పథకాల ప్రయోజనాలు పొందుతున్నారని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఈ మహిళలు ఇటు స్టైఫండ్, అటు ఉచిత సిలిండర్లు పొందుతున్నారు. ఎన్నికల ముందు మహిళలను ఆకర్షించేందుకు తీసుకొచ్చిన పథకాలు ప్రభుత్వంపై అధి ఆర్థిక భారం మోపనున్నాయి. లడ్కీ బహిన్ యోజన మహిళలకు ఆర్థిక సాయం అందించడానికి ఈ పథకాన్ని రూపొందించారు. లడ్కీ బహిన్ యోజన కింద అర్హులైన మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల స్టైఫండ్ ఇస్తారు. ఇరవై ఒకటి నుంచి అరవై సంవత్సరాల వయసున్న వివాహితలు, విడాకులు పొందిన నిరాశ్రయులైన మహిళలకు ఈ పథకం ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ పథకం కింద లబ్ధి పొందాలంటే కుటుంబ వార్షిక ఆదాయం తప్పనిసరిగా రెండు పాయింట్ ఐదు లక్షల లోపు ఉండాలి. ఈ పథకానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. కేవలం ఇరవై రోజుల్లోనే కోటి దరఖాస్తులు వచ్చాయి. పూణేలో అత్యధిక శాతం మంది మహిళలు అప్లై చేసుకున్నారు. లాతూర్లో లడ్కీ బహిన్ యోజనకు ఒకటి పాయింట్ నాలుగు మూడు లక్షల అప్లికేషన్స్ వచ్చాయి. గ్రామాలు, పట్టణ ప్రాంతాల్లో దరఖాస్తుల కోసం కేంద్రాలను ఏర్పాటు చేశారు. అప్లికెంట్స్లో ఎనభై ఆరు శాతం మంది వివాహిత మహిళలు ఉన్నారని ఒక సర్వే వెల్లడించింది. అయితే దరఖాస్తుల పరిశీలన ఇంకా ప్రారంభం కాలేదు. అన్నపూర్ణ యోజన అన్నపూర్ణ యోజన కింద అర్హులైన కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తుంది. అయితే లడ్కీ బహిన్ యోజన పథకం కింద ప్రయోజనాలు పొందుతుంటే ఇంటి నుంచి ఒకరు మాత్రమే అన్నపూర్ణ యోజనకు అర్హులు. ఇలానే గ్యాస్ సిలిండర్ తప్పనిసరిగా మహిళ పేరు మీద ఉండాలి. కేంద్ర ప్రభుత్వం ఉజ్వల యోజన గ్యాస్ సిలిండర్కు మూడు వందల రూపాయల సబ్సిడీని అందజేస్తుండగా, సిలిండర్ మొత్తం ఖర్చును కవర్ చేయడానికి రాష్ట్రం ఐదు వందల రూపాయల అదనపు సబ్సిడీని అందించాలని భావించింది. లడ్కీ బహిన్ యోజన కింద లబ్ధిదారులకు మహారాష్ట్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ మొత్తం ఖర్చును భరిస్తుంది. ఒక్కొక్కరికి ఎనిమిది వందల రూపాయలు చెల్లిస్తుంది. దీనికి సంబంధించి ఓ సీనియర్ అధికారి మాట్లాడుతూ, లడ్కీ బహిన్ యోజన కింద లబ్ధిదారులకు సిలిండర్ ధరను కవర్ చేయడానికి రాష్ట్రం మొత్తం ఎనిమిది వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎందుకంటే కేంద్ర పథకం కింద సబ్సిడీని అందుకోరు.
అని సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. కోటి మందికి రెండు స్కీమ్స్ లడ్కీ బహిన్ యోజన రెండు పాయింట్ ఐదు కోట్ల మంది మహిళలను కవర్ చేస్తుందని అంచనా వేశారు. ఈ లబ్ధిదారుల్లో ఒక కోటి మంది అన్నపూర్ణ యోజన నుంచి కూడా ప్రయోజనం పొందుతున్నారని ప్రభుత్వం అంచనా వేసింది. అంటే లడ్కీ బహిన్లో సగం మంది లబ్ధిదారులకు రెండు పథకాలు అందుబాటులో ఉంటాయి. లడ్కీ బహిన్ పథకం కింద ఒక కోటి మంది లబ్ధిదారులు నెలకు పదిహేను వందల స్టైఫండ్తో పాటు ప్రభుత్వం నుంచి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందుతారని సీనియర్ అధికారి తెలిపారు. ఎన్నికల ముందు ఉచిత వరాలు ఇటీవల ఎన్నికల్లో నలభై ఎనిమిది లోక్సభ స్థానాలకు గాను పదిహేడు స్థానాలను మాత్రమే గెలుచుకున్న ఏక్నాథ్ షిండే ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికలకు ముందు బడ్జెట్లో ఓటర్లకు తొంభై ఆరు వేల కోట్ల విలువైన ఉచిత పథకాలు అందించింది. ఫలితంగా వచ్చే ఏడాదిలో ఏడు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల అప్పులు పెరిగే అవకాశం ఉంది. పథకాల విస్తరణలో అక్టోబర్లో ఎన్నికలకు ముందు మహిళా ఓటర్లను ఆకర్షించేందుకు మహాయుతి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. లడ్కీ బహిన్ యోజనకు మహారాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి నలభై ఆరు వేల కోట్లు ఖర్చు చేయనుంది. మధ్యప్రదేశ్లో అమలు చేస్తున్న లడ్కీ బహిన్ యోజన ప్రేరణతో ఈ స్కీమ్ను రూపొందించారు. ఈ పథకం ఆ రాష్ట్రంలో బీజేపీ తిరిగి అధికారంలోకి రావడానికి దోహదపడింది. డబ్బు వసూలు చేస్తే జైలు శిక్ష! లడ్కీ బహిన్ యోజన దరఖాస్తులను నింపడానికి డబ్బు డిమాండ్ చేసే వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే ప్రకటించారు. ఉల్లంఘించిన వారికి జైలు శిక్ష తప్పదని హెచ్చరించారు. ఈ పథకం తక్కువ ఆదాయం మహిళలకు సహాయం చేస్తుంది.